నిజంగా దాదాపు పదిహేడు రోజులకు ఆమరణ దీక్ష చేస్తున్నటువంటి మా సోదరుడు కుమారన్న గారికి నేను కుమార్ గారైన ఎందుకంటే ఒక మనిషి ఒక పూట భోజనం చేయకపోతేనే ఆరోగ్య పరిస్థితి ఎంత క్షీణిస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు అలాంటిది దాదాపు పదిహేడు రోజుల నుంచి తన కుటుంబం కోసం కాదు తన ఫ్యామిలీ గురించి కాకుండా కేవలం బీసీలకి కులగరణ జరగాలి బీసీల హక్కులు కాపాడుకోవాలి రిజర్వేషన్లు కావాలి రాబోయే భవిష్యత్తులో నా బీసీ సోదరులు బాగుండాలని ఈ ముగ్గురు ఆమర్య దీక్ష చేయడం జరిగింది కానీ ముఖ్యంగా ఇక్కడ తెలియని విషయం మీ అందరికీ కూడా చెప్పాలన్నా దాదాపు ఒక నెల ముందు ఈ ఆమర నిరాహార దీక్ష చేయాలి అని మొదటగా ప్రజల్లోకి తీసుకెళ్ళింది బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మేకపోతు నరేంద్ర గౌడ్ అన్న ఆ తర్వాత కొంచెం టైం తీసుకొని ఒక మంచి రోజు చూసుకొని దాదాపు నలభై రెండు శాతం అంటే నలభై రెండు మందితో మన నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చుకోవడం కోసం అన్న చేద్దాం చేద్దామనుకున్నాడు కాకపోతే రెండు రోజుల తర్వాత మన సోదరుడు సంజయ్ అలాగే వీళ్ళు ఈ ముగ్గురు కలిసి మనం మొదలు పెడదాం తర్వాత అన్నతో కొనసాగిద్దాం అనుకున్నారు ఈ విషయం ఎవరికి ఏం తమ్ముడు నిజమేనా అయితే తర్వాత నేను ఒక్కటే చెప్తున్నా ఈ ముగ్గురుతో కాదు ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకి మద్దతు ఇవ్వాలి ఎందుకంటే వీళ్ళు వీళ్ళ కుటుంబానికి వీళ్ళ స్వార్థం గురించి చేయట్లేదు బీసీలంతా బాగుండాలి కానీ ఇప్పుడు ఇంతమంది ఇక్కడికి వచ్చిన ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన సోదరులందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఎందుకంటే హైదరాబాద్ లో అంటే దగ్గర కాబట్టి ఎవరైనా రాదాలంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా దగ్గరలో ఉన్న వాళ్ళ హైదరాబాద్ వచ్చిన వాళ్ళ తెలియదు అంటే బీసీలో ఒక చైతన్యం రావాలి బీసీల హక్కులు కాపాడడం కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను పాదాభివందనం తెలియజేసుకుంటూ నేనేం చెప్తున్నా అంటే తమ్ముడు నేను ఇప్పుడే మీ అందరి సమస్యలు చెప్పడం ఏంటంటే నువ్వు ఒక్కడివి మీ ముగ్గురు చేయడం కాదు మీతో కలిసి ఒక మహిళగా మేమందరం కూడా ఆమరణ దిగి మన రాజ్యానికి స్తం అలాగే బండ ప్రకాష్ అన్నగారికి వచ్చినందుకు అన్నగారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలకు జై బీసీ